Welcome to Omega India TV news. Ramayampet మండలంలోని రేషన్ షాపులకు సన్న బియ్యం సరఫరా చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం సరఫరా చేస్తున్నట్ల నేపథ్యంలో రామాయంపేట, నిజాంపేట, చిన్నశంకరంపేట మండలాల్లోని 68 రేషన్ షాపులకు 6500 క్వింటాళ్ల సన్న బియ్యాన్ని సరఫరా చేస్తున్నారు. వచ్చే నెల మొదటి 1వ తేదీ నుంచి రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం సరఫరా చేస్తామని అధికారులు తెలిపారు.
దగ్గరుండి వేసుకుంటురా?
అన్న, ఒక్క నిమిషం శేఖర్ అన్న.
ఏనా? కొట్టు కాదు, నాకు బియ్యం సన్నే అని చూస్తున్నా.
సన్నయ్యనే.
గవే. ఏమి బియ్యం తీసుకున్నా?
అన్న, చాటలు పోసి తీసుకో.
5000 క్వింటల్ పోతుంది మొత్తం డిస్ట్రిబ్యూషన్.
ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.